రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో, ఈరోజు కూటమి అభ్యర్థిగా ఎవరైతే ఆదోనిలో గెలిచినారో, ఆదోని మార్పు కోరినారు, మంచిదే. అదే కాకుండా ఆదోనిలో మార్పు జరుగుతూనే ఉంది. ఇప్పటికి ప్రజలంతా ఈ మార్పు కోరలే, ఆదోని విషయంలో మార్పు కావాలనుకున్నారు. మార్పు విషయంలో కూడా ప్రజలు ఓటేసి గెలిపించినారు. ఇది కూడా ఆలోచించాలి ప్రజలు అని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఇంత అధ్వాన్నంగా దోపిడీ జరుగుతూ ఉందనేది కూడా ఆదోనిలో ఎప్పుడూ జరగలే. ఇన్నేండ్లు 30 ఏండ్లుగా మేము కూడా అధికారంలో ఉన్నాం, అధికారం కోల్పోయినాం. ఈ పరిస్థితుల్లో ఇన్నేళ్ళుగా ఎక్కడ కూడా రిజిస్టర్ ఆఫీస్లోన దోపిడీ ఎప్పుడూ జరగలే. ఈ మధ్య ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో ఆ రోజు నుంచి ఇక్కడ ఉన్నటువంటి పెద్దల ప్రోత్సాహంతోనే ఇవన్నీ జరుగుతూ ఉన్నది కూడా గ్యారంటీగా చెప్పగలుగుతా ఉన్నాం. ఎందుకంటే ఒకటి ఆధార్ కార్డు మార్చి మా ఇట్లా చేయాలరా మీకు తెలీదు, మీరు ఊరికే దోచుకోవాలంటే ఆలోచన ఉండాలా, ఆధార్ కార్డు మార్చి దోపిడీ చేయాలని చెప్పేసి ఒకటి చూపించినాడు ఆదోన్లో. రెండోది ఇది మనిషి ఉన్నోని బతికున్నోని చంపి డెత్ సర్టిఫికేట్ పుట్టించి ఫ్యామిలీ సర్టిఫికేట్ పుట్టించి ఈ రెవెన్యూ ఆఫీస్ రిజిస్టర్ ఆఫీస్లో పోయి వాళ్ళ పేరు మీద రిజిస్టర్ చేయించుకునే ప్రయత్నం చేసినారంటే రిజిస్టర్ చేసుకున్నారు, ప్రయత్నం చేసేది రిజిస్టర్ చేసుకున్నారు కాబట్టి అది త్వరలోనే బయటపడింది కాబట్టి అది బయటకు వచ్చింది. దాదాపుగా 20-30 కోట్ల ప్రాపర్టీని దోచుకోవాలని ప్రయత్నం చేసినారు ఆదోన్లో. ఆదోన్లో వాళ్ళైతే బాగుండదని చెప్పేసి బయట వాళ్ళు తీసుకొచ్చినారు ఇప్పుడు. ఎందుకంటే లేట్గా తెలుస్తుందేమో అప్పుడు మనం చూసుకోవచ్చు అని చెప్పేసి. ఎందుకింత జరుగుతూ ఉందని కూడా ప్రజలు గమనించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఇంత మార్పు తీసుకొస్తా అనుకోలే ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుడు. ఎన్నో ప్రగల్భాలు పడినారు, ఎవరైనా దోపిడీలు చేస్తే తోలు తీస్తామన్న వ్యక్తులు ఎక్కడికి పోయినా తెలియదు, కానీ ప్రజల తోలేం తీస్తున్నారు. ఎవరైతే ప్రాపర్టీ ఉన్న వాళ్ళ తోలు మాత్రం బ్రహ్మాండంగా తీస్తూ ఉన్నారు చూడు ఆదోన్లో. ఇది పరిస్థితి జరుగుతూ ఉంది. రిజిస్ట్రార్ కూడా తెలివి ఉందా లేదో అర్థం లేదు, కానీ అన్నీ ఉన్నోనికి న్యాయం జరుగుతుంది. ఇక్కడ అన్నీ ఉన్న వాళ్ళు న్యాయం జరగదు, కానీ ఏమీ లేని వాళ్ళకి మాత్రం ఇమ్మీడియట్గా రిజిస్ట్రేషన్ అయిపోతాయి. ఇప్పుడు ఎవరు బలిపశువు అయింది? ఎవరు? రిజిస్టార్. ఇప్పుడు డాక్యుమెంట్ రైటర్లు కూడా ఎట్లా తయారైనారంటే, ఏదైనా రాని మా ఫీజు మాకు వస్తుంది, మాది అయిపోయింది, వాళ్ళు దోపిడీ చేస్తారు, ఇంకోటి చేస్తారు, మాకు సంబంధం లేదు, మా ఫీజు మాకు వస్తుంది అంతే చాలు. అది న్యాయ ఇది ఇట్లా ఆలోచన చేయరాదు ఎవరైనా కానీ. మీరు న్యాయంగా డాక్యుమెంట్లు చూసిన తర్వాత ఉన్నాయా లేదా అనేది కూడా ఆలోచన చేసి, ఏదైనా లేనప్పుడు నీవే ఇమ్మీడియట్గా ఎవరైతే ఆ వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తికి చెప్పాల. అది మీరు చేస్తే మంచి చేస్తా. కానీ మీరు ఇష్టానుసారంగా ఏదో ఇట్లాంటివన్నీ వచ్చినప్పుడు రెండు ఎక్కువ ఫీజు ఇస్తే ఆ విధంగా మీరు చేస్తే తప్పు కదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఇప్పుడు రిజిస్ట్రార్ కూడా యాడో ఉంటాడు, మీరు ఏమిటంటే ఇమ్మీడియట్గా మీరు డాక్యుమెంట్ రైటర్స్ అవన్నీ పోయి డాక్యుమెంట్లన్నీ లేకుండా పెట్టినా కూడా వీళ్ళు చూసింటారులే, వాళ్ళు చెప్పి అన్నీ తెలిసింటారులే అని చెప్పేసి రిజిస్టర్ కూడా గుడ్డిగా నమ్మరాదు. ఏదుందా కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఇది వాళ్ళదేనా ప్రాపర్టీ కాదా అనేది కూడా ఆలోచన చేయకుండా ఇమ్మీడియట్గా వీళ్ళు తీసుకొస్తేనే వాళ్ళ సంతకాలు పెట్టి దానిలో ఆన్లైన్లో ఎక్కించేది రిజిస్టర్ చేసేస్తే మనంత దోపిడీ అనేది కూడా ఆలోచన చేసే పరిస్థితి లేకుండా ఉందనేది కూడా నేను చెప్తా ఉన్నాను. ఆదోని ప్రజలు గమనించాలా, మీరు వారానికి ఒకసారి ఆన్లైన్లో చూసుకోండి, మీ ఆస్తులు ఉన్నాయా, మారిపోయినాయా, ఎవరి పేరు మీద అయిపోయినా అని చెప్పేసి ఆలోచన చేసుకోండి. ఇది ఎందుకంటే మనం ఇప్పుడు వేరే పనులు చేసుకునే పరిస్థితి లేదు, మన ఆస్తులు మనం కాపాడుకోవడానికే మీరంతా కూడా ఆలోచించాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఇంత దారుణంగా మేము కూడా చూస్తామనుకోలే. ఈ దారుణ పరిస్థితి ఆదోన్లోనే కాదు, రాష్ట్రంలోనే ఉంది. ఆదోన్లో మనకు తెలిసింది కాబట్టి ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. ప్రతి పార్టీ కమ్యూనిస్టులు కానీ ఇంకా ఎన్నో పార్టీలు ఉన్నాయి, ఆ పార్టీలన్నీ కూడా దీన్ని ఖండించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఒకటే చెప్తా ఉన్నా, ఎవరికైనా అన్యాయం జరిగిందంటే మా పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ధైర్యంగా ఎదుర్కోవాలా, భయపడి మన ఆస్తిని కాపాడుకున్నాక భయపడితే ఈ పూర్తి స్థాయిలో మీరు నష్టపోతారు, మీ కుటుంబం నష్టపోతారని చెప్పి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మేమంతా ఉంటాం, ఎలాంటి అధైర్యపడద్దండి. మా పార్టీ ఎప్పుడు కూడా మీకోసం పనిచేస్తాం, మీకు న్యాయం చేస్తాం. ఏదైనా ఇది రద్దు చేయకపోతే కూడా అంతా కలిసికట్టుగా మా పార్టీ తరఫున పెద్దలు, కార్యకర్తలు అందరూ పోయి దాన్ని రద్దు చేసే వరకు వదిలే పరిస్థితి లేదు. ఏదన్నా న్యాయం జరగాలి, ఆ పార్టీకి న్యాయం జరగాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఇది.